హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. టుడే స్పెషల్ పనీర్ tikka masala చేస్తున్నాను హోమ్ మేడ్ ఇంట్లోనే. దీనికోసం ఒక బౌల్లో పెరుగు తీసుకుంటున్నాను వన్ ఫిఫ్టీ గ్రామ్స్, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, మిర్చి పౌడర్ ఒక స్పూను, సాల్ట్ టేస్ట్ తగ్గట్టుగా వేసుకొని, ధనియాల పౌడర్ ఒక స్పూను, గరం మసాలా హాఫ్ స్పూన్ వేసుకొని, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే చాట్ మసాలా హాఫ్ స్పూన్ వేసుకొని, కస్తూరి మెతి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని, నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పనీర్ తీసుకొని దాన్ని ముక్కలుగా యాడ్ చే కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను ఒక కడాయి తీసుకొని టూ టేబుల్ స్పూన్ పల్లీలు, టూ టేబుల్ స్పూన్స్ నువ్వులని వేయించుకొని, అలాగే జీడిపప్పు పలుకులని యాడ్ చేసుకొని పౌడర్ చేసుకొని పక్క పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్, రెండు ఇలాచి, రెండు లవంగాలు, ఒక ఐదు పెప్పరు, కొంచెం దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు, కొంచెం జీడిపప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకున్నాం. ఇందులోకి ఒక మూడు మిర్చి యాడ్ చే ఆనియన్ మిర్చిని తీసుకోండి. అలాగే ఒక ఆనియన్స్ వచ్చి రెండు తీసుకొని పేస్ట్ చేసుకున్నానండి. ఆనియన్స్ని టూ ఆనియన్స్ని ఆనియన్స్ని పేస్ట్ పేస్ట్ చేసుకొని ఇది యాడ్ చేసుకున్నాక అందులోకి నేను ఒక రెండు టమాటాలని ప్యూరీ చేసేటప్పుడు ఒక ఎనిమిది గార్లిక్ కూడా యాడ్ చేసుకున్నాను. అది ప్యూరీని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఇది కుక్ కుక్ అవడానికి ఫైవ్ మినిట్స్ టైం పడుతుందండి, కాకపోతే కుక్ అవుతుంది మంచిగా. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు అనేది వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక ఇందులోకి ఇప్పుడు మనము ఇందాక వేయించి పెట్టుకున్న నువ్వులు, పల్లీల పౌడర్ని, జీడిపప్పు పలుకులది ఇది యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, సపోర్ట్ చేయండి. Thanks for support. బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి ఒక టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని ఒక త్రీ టూ మినిట్స్ బాగా మిక్స్ చేసుకోవడం వల్ల అంత గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా మిక్స్ అవుతుందండి. ఇందులో ఇప్పుడు అదంతా బాగా మిక్స్ అయిపోయాక మూత పెట్టి five to ten minutes cook చేయండి. కాకపోతే మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్నాక ఇందులోకి ఇప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్న టెక్స్చర్ ఉంది కదండి పన్నీర్తోని, అదిన్ని ఇందులో ఒకసారి అది బాగా మిక్స్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక ఇందులో బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనేది కుక్ చేయండి. మీకు కుక్ అవుతుంటేనే తెలిసిపోతుందండి ఆయిల్ అనేది మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందంటే ఆయిల్ అనేది గ్రే పైన వచ్చేస్తుందండి. పైనకి ఒక లేయర్లా చిన్న లేయర్ చూడండి, ఆయిల్ అనేది వచ్చేసింది కదండి. ఫైనల్గా దీంట్లోకి మనం ఒక కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే అయిపోతుందండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి కొంచెం ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాక ఇందులోనే బాగా కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్ కుక్ చేశారంటే హాట్ హాట్గా పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. Thanks for watching.